ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ నుండి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం ఐదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల మానసిక ప్రశాంతత కోసం ఒత్తిడిని అధిగమించే మార్గాల్ని అన్వేషించాలి. తద్వారా మీరు ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉండగలుగుతారు. అలాగే ఈ వారం మీకు ఈ శక్తి చాలా ముఖ్యమైనది. ప్రజలు మీ నుండి ఏమి కోరుకుంటున్నారో కూడా మీకు బాగా తెలుసు. ఇంకా నాలుగవ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు మీ డబ్బుని అందరి కోసం అనవసరంగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఈ వారం మీ ధైర్యం మరియు శక్తి తగ్గుతుంది. ఇది మీ కెరీర్ కి సంబంధించిన అనేక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోలేకపోతుంది. ఫలితంగా మీరు అనేక గొప్ప అవకాశాల్ని కూడా కోల్పోతారు. అలాగే ఈ సమయంలో లక్ష్యాల్ని సాధించడంలో మీకు సహాయం చేయడానికి సన్నిహితులు ఎవరైనా ముందుకు రావచ్చు. మీరు మీరే ప్రధానమైనదిగా భావించి వారి సహాయం తీసుకోవడానికి నిరాకరిస్తారని కూడా భయపడుతున్నారు. దీని పర్యవసనాల్ని మీరు వైఫల్యంగా భరించవలసి ఉంటుంది. అలాగే ఈ వారం మీరు మీ ఖర్చుల్ని జోడించకుండా ఉండాల్సి ఉంటుంది. ఇంకా ఈ వారం మీ తల్లి దీర్ఘకాలిక వ్యాధుల నుండి విముక్తి పొందుతారు. దీనివల్ల మీరు ఆమెతో ఎక్కువ సమయం గడపవచ్చు. అలాగే మీ తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడిన తర్వాత మీరు మతపరమైన ప్రదేశాన్ని సందర్శించాలని లేదా విహారయాత్రలకి వెళ్లాలని ప్లాన్ చేయవచ్చు. అయితే ఈ సమయంలో మీరు వారి ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్తగా ఉండాలి. కానీ మీకు ఇది ఆనందాన్ని ఇస్తుంది. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు మంగళవారం నాడు నరసింహస్వామిని పూజించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఒకటి, ఇరవై ఆరు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.